A1 news గూడూరుకి స్వాగతం. నా పేరు అబ్దుల్లా. ఈనాటి ముఖ్యాంశాలు.
gudur news ఛానల్కు మరియు గూడూరు పట్టణ ప్రజలందరికీ క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు మన కోడుమూరు పోలీస్ సర్కిల్ తరఫున తెలియజేసుకుంటాను. Praise the lord. ఇప్పటి నుంచి మన చర్చ్ ఫాదర్ గారు ప్రతిజ్ఞ చేయించి ఇంక నుంచి ఎంత ట్రాఫిక్ భద్రతా నియమావళి ఎంత పాటిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేయవలసింది కూడా మా తరఫున.
క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా మీ అందరి సమక్షంలో ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకోవాలని సిఎస్ఆర్ ఆలోచనతో ఇక్కడ జరుపుకోవాల్సి వచ్చింది. మెయిన్ ఏ మతమైనా ఏదైనా మనకు ఒకటే చెప్తాయి, ధర్మం, మానవత్వం, మానవ సేవే మాధవ సేవ అంటారు.
మరి అలాగే మరి ఎస్ఐ గారు కూడా, మన మధ్య ఉన్నటువంటి రాజకుళ్ళాయప్ప సార్ గారు కూడా మానవ సేవయే మాధవ సేవ, సమాజానికి ఉపయోగకరమైన పనులు మనం చేయాలన్నటువంటి సందేశం వారు అందించారు. మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కూడా నేను వారిని పొరుగు వారిని ప్రేమించండి, మరి ట్రాఫిక్ అంతరాయం కలిగించదండి, హెల్మెట్ ధరించండి. మరి చక్కని సెలవులు పలికిన 7 మాటలను వారు చక్కగా బోధించగలిగారు. చాలా సంతోషం. అలాగే సంఘ కాపరిగా, సంఘ పక్షముగా, గూడూరు మా యొక్క కుటుంబాల సముఖముగా, సంఘ కమిటీ పెద్దలు చేరువచ్చిన మీ అందరి పక్షముగా మరొకసారి డిపార్ట్మెంట్ అందరికీ కూడా క్రిస్మస్ మరి అడ్వాన్స్ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ గ్రీటింగ్స్ కూడా మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి మన యొక్క మున్సిపల్ మరి చైర్మన్ గారు కూడా ఉన్నారు. వారు కూడా మరి గ్రీటింగ్స్ తెలియజేస్తారు.
సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఇక్కడ సంఘ పెద్దలకి, పాస్టర్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పండగ తరపున శుభాకాంక్షలు. Thank you for watching A1 news Gudur. Me Abdullah.